లింగాపూర్ గ్రామ పరిసరాల్లో గల OCP 4కు వెళ్లే రోడ్డు పూర్తిగా తుమ్మ చెట్లతో నిండిపోయి అస్తవ్యస్తంగా తయారైందని లింగాపూర్ సామాజిక సేవకులు నిమ్మరాజుల రవి ఆరోపించారు. ఈ మేరకు ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలు నడవడానికి ఆ రోడ్డు మార్గంగా లేదని తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. 30 ఏళ్ల క్రితం ఓపెన్ కాస్ట్ నిర్మాణ సమయంలో వేసిన ఈ రోడ్డు ఇప్పుడు పూర్తిగా ధ్వంసమైందని, కావున Medipalli open cast project officer వెంటనే స్పందించి చొరవ తీసుకుని జేసీబీతో రోడ్డును చదును చేయించి మరమ్మతులు చేయవలసిందిగా కోరుతున్నామన్నారు.
లింగాపూర్ గ్రామ చివరిలో ఉన్నటువంటి OC4కు పోయే దారి రోడ్డు ఏదైతే ఉందో అది పూర్తిగా తుమ్మలతోని మూసుకొచ్చింది. గ్రామం నుంచి మరి బయటికి వెళ్ళాలన్నా రావాలన్నా చుట్టూ గ్రామానికి చుట్టూగా ఉన్నటువంటి ఆ తుమ్మ పొదలతోని మరి పూర్తిగా మూసుకొచ్చింది. కాబట్టి దీని మీద project officer Medipalli open cast project officer గారు స్పందించి వెంటనే రోడ్డును ఇరువైపులా తుమ్మలు చెట్లు సాఫ్ చేయించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకంటే OC4 ప్రభావిత గ్రామమైన లింగాపూర్కు ఎప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా కూడా మరి సిఎస్ఆర్ నిధులతోని సింగరేణి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి మేము PO గారిని కోరుతున్నాం, దయచేసి వెంటనే ఈ రోడ్డును మరి క్లీన్ చేయించాల్సిందిగా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.